ఫైనల్గా దగ్గరికి వచ్చేసినట్టే ఇంకా ఇవన్నీ ఎక్కేస్తే. ఓ ఆహా, ఏదో సాధించేసినట్టుంది.
వెళ్ళిపోతే
ఏ ఇదిరా కావాల్సిన సీన్. ఇక్కడ చూడు, మంచిగా పోయింది సార్. దేవుడు, దేవుని దయ. ఏం కాదుగా.
ఆడికి వెళ్ళిపోతున్నా సాయం ఇటు వచ్చి.
చూపిస్తున్నారా? ఓహ్, కొండలు జరుగుతాయేమో అని భయం అవుతుంది ఎడ్జికి పోవడానికి. ముందరికి పోదామంటే భయం అవుతుంది, జాగ్రత్త రాళ్ళని.
బాగుంది బాగుంది బాగుంది.
ఇంకా నేను పామును చూడలేదు, చూస్తుంటే ఇట్టే వచ్చినారా చిన్న నేను ఇంతకుముందు? కాదు, ఈ పాము దగ్గర నుంచి వచ్చినా నేను, అది చూడలేదేమో. చూస్తుంటే నా పని అంతా అయిపోయేది ఈరోజు.
వస్తలే ఇంకా. వచ్చాను వచ్చాను.
మొత్తానికి వచ్చేసినాం అనమాట ఇంత పైకి. ఇంతకు మించి కిందికి పోయే ధైర్యం నాకైతే లేదే లేదు. మళ్ళీ కూడా ట్రై చేస్తా. దేవుడా, ఇదేమన్నా జారొచ్చు, చాలా కిందికి ఉంది, వెళ్ళలేను కూడా. ఇదే ఎడ్జ్. ఇంకా ఫోన్లో చూస్తే ఏం తెలియదు కానీ డైరెక్ట్ చూస్తే అంతే. అమ్మో,
బాస్.
ఏ cool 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 cool. ఇది ఇక్కడే ఉంది. ఈ మంకీ గారు ఇక్కడే ఉన్నారు, మనం మర్యాద కిందికి వెళ్ళిపోదాం. ఓకే, ఇదేంద్ర బాబు దేవుడా నరసింహస్వామి. ఓకే చిన్న ఇది పట్టుకో, నేను దిగుతుంటా మెల్లగా.
ఓకే,
అయ్యా.
జాగ్రత్త మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఏం కాదు స్వామి, ఏం కాదు, మీరు దిగండి, మీ వాళ్ళు ఉన్నారు తాడు కూడా ఉంది.
ధైర్యం చేయాలి, వెళ్ళిపోవాలి అంతే.
ఇక్కడ దాకా వచ్చి
స్వామి
దీన్ని ఇదవుతుంది, ఏం కాదు.
వావ్ వావ్ వావ్,
అడ్వెంచర్ చేస్తేనే థ్రిల్ వస్తుంది స్వామి, తర్వాత బాగుంటుంది, చేసేటప్పుడు భయం. కానీ
ఓ
పోతే ఏం బాలేదు మా అమ్మ.
సూపర్, అదిరిపోయింది అయితే.
అది ఆ మిడిల్ ఉంది కదా జెండా.
మెయిన్ అక్కడ జెండా దగ్గర. వావ్, అస్సలు అస్సలు
ఏ తప్పు
కెమెరా తీసి వామ్మో. ఒక చేతిలో రోపు, ఒక చేతిలో కెమెరా. ఓకే, ఓయ్ కూల్, అంతే. ఇంకా ఇక్కడ జాగ్రత్త. సూపర్. స్వామి వస్తున్నారా? ఒక్క నిమిషము. Cool, cool, cool. ఒక్క నిమిషం బ్రో, అసలు కంట్రోల్ ఒకటి. ఇంత పైకి దిగడం గ్రేట్ అసలు, అసలు రావడమే. అమ్మా. ఓ దేవుడా,
ఇరికి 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 ఏ నుంచి పోవాలి?
ఇక్కడ నుంచి కొద్దిగా. సూపర్ ఉందిరా. కానీ ఇక్కడ ఈ మెట్టు ఎవరు తెచ్చిపెట్టిరా మనం?
మీరు యూట్యూబ్ చేస్తున్నారు సార్?
లేదు, ఓకే.
అక్కడ నుంచే బాగుంది, ఇక్కడ ఏం లేదు.
నుంచే బాగా వస్తుంది.
ఓ సూపర్. అమ్మో ఇంత డేంజరా? ఏం ప్లేస్ లేదు ఇక్కడ.
అంతే మరి.
అమ్మా చూసిన భయం అయిపోతుంది. మొత్తానికైతే
రీచ్
స్తంభానికైతే వచ్చేసిన. ఉగ్ర నరసింహస్వామి.
అక్కడికి వెళ్ళినా మంచిగా వస్తాయి.
ఇది ఏరియా.
ఈ స్తంభాన్ని మలగొట్టుకుని నరసింహస్వామి వచ్చినట్టు లెక్క.
ఇట్లాంటిది కాదు, మీకు అక్కడి నుంచి వస్తుంది. ఎలా వస్తుంది అనుకున్నారు?
లైఫ్లో ఫస్ట్ టైం ఇంత ఎత్తు కొండల మీద. ఫైనల్లీ ఉగ్రస్తంభం రీచ్.
మాతాజీ రండి రండి. ఇక పైన చాలా గంటలు ఉన్నాయి, మీరు రావాలే కానీ.
ఏం తీసుకోవాలి?
So here I climbed Ugrasthambam.
Successful
successful.
ఈ క్లైంబ్ ఉగ్రస్తంభం సక్సెస్ఫుల్లీ.
डर के आगे जीत है।
డర్కే ఆగే జీత్ హై.
హ్రూం నారసింహాయ నమః, హ్రూం నారసింహాయ నమః, ఓం నమో భగవతే రుద్రాయ.
నరసింహాయ నమః.
మీరు రౌండ్ ప్రదక్షిణ.
అమ్మో కష్టమైంది
ఏమవుతుంది?
ఈ వర్షంలో ఎక్కడం కష్టమే. ఓ ఓ ఓ ఓ దేవుడా.
సారీ దేవుడా. ఓ చాలా ఉన్నా ఉన్నా చాలా ఏ ఫుల్ స్లిప్ అయిపోతుంది, జారి పడిపోతుంది. జారినా ఏం జారితే మొత్తం కింద లోయలో పడతాం, అది బాధ.
అదే అదే, నువ్వు ఇప్పుడే జాగ్రత్తగా పోతావు, కాదు. మనం ఇప్పుడు జాగ్రత్తగా అవి గరుడ.
గరుడు తల, అవి రెండు రెక్కలు.
అటొక రెక్క ఇటొక రెక్క,
ఆహా, ఇది తలకాయ.
ఇట్లా ఎలా ఉంటుంది, ఇలా చూడండి ఇలా.
ఓకే ఓకే, గరుడ తల ఇది, అదొక రెక్క ప్లస్ అదొక రెక్క.
ఇదొక రెక్క. ఇక్కడ క్లారిటీ కానరాలా, ఇందాక బాగా కానొచ్చింది అక్కడ కింద ఉన్న చోట.
బాగా వచ్చింది. వర్షం పడుతుంది కదా ఇప్పుడు, ఫుల్ వర్షం కాబట్టి.
ఆహా, వర్షం అని కాదు, అక్కడ చూపించినప్పుడు భలే బాగా కానొచ్చింది.
అప్పుడు కదా, రైట్ రైట్.
ఉమామహేశ్వరంకి
ట్రెక్కింగ్ ఏముండదు మేడం, డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్తాం.
అంటే మనం ఒక్కళ్ళమే.
షేరింగ్.
మీకు మంచి సమయం దొరికింది రండి.
మెల్లగా ఈ తాడు పట్టుకొని,
ఆడింది అదే శుభ్రం.
తాడు ఉండడు కాదు, ఇక్కడ జారిపోతున్నాం. ఓకే, ఓ కూల్.
మీరు దిగండి.
అమ్మా బ్యాటరీ డౌన్. కరెక్టే, ఎలుగుబంటివే అవి, పులివి కాదు. ఓ బ్యాటరీ అయిపోయింది అప్పుడే నాది. రైట్, ఇది ఉగ్రస్తంభం ఫైనల్ వ్యూ. చూడ్డానికి చిన్నగా కనిపిస్తుంది కానీ.